Jyotirao Phule ఉద్యోగం కోసం చదవలేదు. బాబాసాహెబ్ అంబేద్కర్ విదేశాల్లోకి వెళ్ళి చదివారు. చదివారా? లండన్ వెళ్ళి చదివారు. చదివారా? తను ఉద్యోగం చేయాలంటే, తనకు ఉద్యోగమే, నేను ఉద్యోగమే చేయాలి అని తను అనుకుని ఉంటే, ఈరోజు మన దేశంలో కోట్ల అధిపతి ఎవరు అని అంటే బాబాసాహెబ్ అంబేద్కర్ ఫ్యామిలీ అయి ఉండాలి. కానీ తను ఏ రోజు తన ఉద్యోగం కోసం చదవలేదు, ప్రజల కోసం చదివారు. ప్రజల బాగోగులు సమానత్వం కోసం చదివారు. అందుకనే ప్రపంచంలో ఒక మేధావిగా, నాలెడ్జబుల్ సింబల్గా ఈరోజు మనం అందరం కూడా చెప్పుకుంటున్నాం. కాబట్టి అలా చదవాలి అందరు కూడా. మీరు అందరు కూడా అరకు వ్యాలీ, పాడేరు, వైజాగ్ కాదు, చిటికేసి చదివి అబ్రాడ్స్ వెళ్ళాలి. చిటికేసి వేరే వేరే రాష్ట్రాల్లో మీరు వెళ్ళాలి. వెళ్తారా మరి? గట్టిగా చెప్పాలి. చిటికేసి వెళ్ళాలి. దేనికి తక్కువ కాదు ఆడపిల్ల. అబ్బాయిలతో సమానంగా మీరు ఉండాలి. ఉండాలా లేదా? మీరు ఎప్పుడైతే మీ వాయిస్ ఎక్కడైతే మీరు లో ఉంటుందో అక్కడ మిమ్మల్ని అణగతొక్కే పరిస్థితి వస్తుంది. కాబట్టి మీరు చిటికేసి ప్రతి దాంట్లో అబ్బాయిలు సమానంగా మీరు ఉండాలి. బైకులు తోలాలి మీరు కూడా. బైక్ ఎంతమంది బైకులు తోలుతున్నారు? బైక్స్ ఎంతమంది తోలుతున్నారు? చూసారా? Very good. అక్కడ చెయ్యి ఎవరు ఎత్తారమ్మా? ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి. సో, మీరందరూ కూడా అబ్బాయిలతో సమానంగా ఏ పనైనా చేయాలి. ఓకే? ఆత్మరక్షణ కోసం కరాటే కూడా నేర్చుకోవాలి. చాలా స్ట్రాంగ్గా ఉండాలి, మానసికంగా, శారీరకంగా దృఢంగా ఉండాలి. అరే, నేను ఆడపిల్ల కదా, నేను ఇలాగే ఉండాలి అని ఏం లేదు. ఓకే? సో అబ్బాయిలతో సమానంగా ఉండాలి, పోటీ ఉండాలి, బాగా చదువుకోవాలి. చదువు ఒక్కటే మిమ్మల్ని, మనల్ని అందరినీ కూడా ముందుకు తీసుకెళ్తుంది. కాబట్టి ఆ రకంగా మీరు అందరూ కూడా చాలా దృఢంగా ఉండాలి, మానసికంగా సిద్ధంగా ఉండాలి, శారీరకంగా కూడా చాలా గట్టిగా ఉండి అలా ముందుకు చాలా చక్కగా మీరు వెళ్ళాలి. ఓకేనా పిల్లలు? తర్వాత ముఖ్యంగా ఏంటంటే, మనము పుస్తకాల్లో ఉన్నటువంటి చదువే కాకుండా మహనీయుల చదువులు చదవండి, మహనీయుల యొక్క చరిత్ర చదవండి, బాబాసాహెబ్ అంబేద్కర్ గురించి చదవండి, జ్యోతిరావు పూలే గురించి చదవండి, ఇంకా చాలా నారాయణ గురు గురించి చదవండి, పెరియార్ గురించి చదవండి. చాలామంది ఉన్నారు ఈ సంఘంలో. ఇక్కడ ఈరోజు మీరు ఆడపిల్లలందరూ కూడా చదవగలుగుతున్నారంటే దానికి కారణం ఎవరు? కారణం ఎవరు?
కావచ్చు కదా. సావిత్రిబాయి పూలే, బాబాసాహెబ్ అంబేద్కర్, ఇంకా అంటే ఇలాంటి సమాజం కోసం పరితపించి, సమాజం బాగుండాలని చెప్పి పరితపించి ఒక గొప్ప సంఘ సంస్కర్తలు వాళ్ళు. గొప్ప సంఘ సంస్కర్తలు. ఆ రోజుల్లో ఆడపిల్లలకి చదువు లేదు కదా. చదువు ఉందా? ఆ రోజుల్లో చదువు లేదు. ఆడపిల్లలు ఎక్కడ ఉండాలి? ఇంటికే ఉండాలి. అందుకనే ఇప్పుడిప్పుడే మన ఆడపిల్లలందరూ కూడా హాస్టల్స్లో వచ్చి ఇప్పుడిప్పుడే చదువుకుంటున్నారు. ఇంకా రోడ్డుకు వెళ్ళాలంటే ఇంకా భయం, అవునా? కొంచెం చీకటి పడితే ఆడపిల్ల రోడ్డు మీదకి వెళ్తుందా? వెళ్తుందా? ఏం జరుగుతుందనే భయం, భయం అనే పరిస్థితి. అంటే ఏంటి? మృగాలు, మృగాలు నివాసిస్తున్నాయి మన చుట్టూ అంతా కూడా. ఆదమర్చి ఎప్పుడు ఉండొద్దు, ఓకేనా? మన చుట్టూ అంతా కూడా మృగాలు ఉన్నాయి, మనిషి రూపంలో ఉన్నటువంటి మృగాలు. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండాలి, చాలా దృఢంగా ఉండాలి, ఓకే? అలాగే ముఖ్యంగా ఒక నాలుగు మాటలు నేను మీతో మాట్లాడి ముగిస్తాను. మీరు భవిష్యత్తులో అది ఎవరికైనా అప్లై అవుతుంది. సమయం అవుతుంది, రేపు ఎగ్జాము, మళ్ళీ మిత్రులు కూడా మ్యారేజెస్ చేయాలి కాబట్టి ఒక ఐదు మాటలు నేను చెప్పి ముగిస్తాను. అది మీరు లైఫ్లో ఎప్పటికైనా సరే అది మీకు అప్లికబుల్ అవుతుంది, ఓకేనా? మీ లైఫ్లో మీరు ఒక పర్సనాలిటీ డెవలప్మెంట్ చేసుకోవాలనుకుంటే, పర్సనాలిటీ డెవలప్మెంట్ ఉండాలి అంటే ఒక వ్యక్తి నిర్మాణం జరగాలి. వ్యక్తి నిర్మాణం జరగాలి అంటే ఫస్ట్ మొట్టమొదటిగా ఏం చేయాలి? అబద్ధం ఆడకూడదు. ఏం ఆడకూడదు? అబద్ధం ఆడకూడదు. అబద్ధం ఆడకపోతే మీతో, నువ్వు అబద్ధం ఆడకపోతే చుట్టూ ఉన్నటువంటి వాళ్ళు నిన్ను ప్రేమిస్తారు, గౌరవిస్తారు, అవునా? నీతో ఎప్పుడు ఉంటారు. అబద్ధం ఆడకూడదు ఎప్పుడు కూడా, ఓకేనా? ఇంకోటి, దొంగతనం చేయకూడదు. ఏం చేయకూడదు? దొంగతనం ఎప్పుడు చేయకూడదు. దొంగతనం చేస్తే ఏమవుతాం? నవ్వుల పాలవుతాం, అవునా? నెక్స్ట్, వ్యభిచారం చేయకూడదు. ఏం చేయకూడదు? వ్యభిచారం చేయకూడదు. అలాగే మద్యం సేవించకూడదు. ఏంటి? మద్యం. మద్యం అంటే ఆల్కహాల్. మద్యం సేవించకూడదు. అలాగే జీవహింస చేయరాదు. సో జీవహింస అంటే ఏంది? ఇక్కడ జంతువుల్ని చంపడం అని కాదు. జీవహింస అంటే ఒక జీవిని మాటల ద్వారా కావచ్చు, లేదంటే ఇలా కొట్టి చేతల ద్వారా హింసించకూడదు అనేటువంటి అర్థం. సో ఇవి ఈ ఐదు కనుక మీ జీవితంలో మీరు అప్లై చేసుకుంటే మీరు ఒక మంచి వ్యక్తిగా, మంచి ఆలోచనతో, మంచి చైతన్యంగా మీరు జీవిస్తారు. రేపొద్దున మీరు పెద్ద అయిన తర్వాత మీ మీ పిల్లలు, మీ భర్తతో మీరు ఒక మంచి లైఫ్ని లీడ్ చేస్తారు.
మంచి ఉమెన్‌గా మీరు తయారవుతారు. ఓకేనా పిల్లలు? తయారవుతారా? మరి మనం అందరం కూడా, మనం అందరం కలిసి మూఢనమ్మకాలు నిర్మూలిద్దామా వద్దా? మరి ఒక రెండు స్లోగన్ చెప్పుకుందామా? చెప్దామా వద్దా? కొంచెం సైలెంట్‌గా ఉంది కదా, కొంచెం చిన్న ఎనర్జీ ఇస్తే బాగుంటుంది అనేది నా ఉద్దేశం. నిర్మూలిద్దాం మూఢనమ్మకాలను, మీరందరూ కూడా నిర్మూలిద్దాం, నిర్మూలిద్దాం అని చెప్పాలి. ఓకేనా? నిర్మూలిద్దాం మూఢనమ్మకాలను.